హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని కొద్దిగా పసుపుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీడిపప్పు కలిపి పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుని 2-3 మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పుని, కారాన్ని వేసుకుని ఈ ఉప్పు కారం మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. 2-3 మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు మసాలా పొడి వేసుకోవాలి. ఈ మసాలా పొడి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కూర గ్రేవీ తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు మరి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఈ విధంగా కూర గ్రేవీ తిక్కగా అయ్యి నూనె సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని 2 మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.